మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను మీ వద్దకొచ్చున్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు ఎన్ని మేలులు చేశారు దేవుని పిల్లారు. మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు దేవుని పిల్లారా. మంచి నిద్రను దయచేసి ఏకూనే లెగిసి మళ్ళా హృదయం వెలిగింప మాటలు వినగలిగే స్థితి ఆయన కలిసి స్తుతించగలిగే భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లరా, మరి ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు ఒకసారి మనం చూడగలిగితే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట చదువుదాం. 10:7లో ఒక మాట చదువుదాం దేవుని పిల్లరా. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అగును. అంటే నీతిమంతుణ్ణి అంట మనం జ్ఞాపకము చేసుకుంటేనంట ఆశీర్వాదం అగుతుందంట దేవుని పిల్ల. మనం కూడా ఆశీర్వదింపబడతాము, ఆశీర్వాదకరంగా మనం మారుతామంట. అదేంటి, నీతిమంతుడు మనం వరకు జ్ఞాపకం చేసుకుంటే మనం ఎలా ఆశీర్వాదకరంగా మారుతామంటే దేవుని పిల్లరా, నీతిమంతుడు ఎప్పుడు నీతిని జరిగిస్తాడు, మంచిని ఆలోచిస్తాడు, ఎదుటివారిని ఆదుకోవాలనుకుంటాడు, ఎదుటివారికి సహాయం చేయాలనుకుంటాడు. ఆ దేవుని యందు ముఖ్యంగా భయము కలిగి ఉంటాడు, జ్ఞానముతో నడుచుకుంటాడు దేవుని పిల్లరా. స్కూల్లో కూడా మనం చూడండి, మంచిగా చదువుకుండే పిల్లలు ముందు బెంచిలో కూర్చున్నప్పుడు తత్తిమ పిల్లలందరూ కూడా మంచిగా చదువుకుండే పిల్లల మీదే కన్నుంటుంది. వాళ్ళకి కన్నుండి ఏం అడుగుతారు, ఇవాళ ఎవరో ఏం చెప్పాడు నీకు అర్థమైంది, ఒక కొంచెం నాకు కూడా చెప్పరా, నేను కూడా దాన్ని అనుసరిస్తాను, పరీక్ష బాగా రాసుకోవచ్చు అని చెప్పేసి ఆ మంచిగా చదువుకుండే పిల్లల జ్ఞానము కలిగి చదువుకుండే పిల్లల మీదే వాళ్ళ చూపు అంతా ఉంటుంది. అంటే మంచి నేర్చుకోవాలనుకుంటారనమాట. అలాగనే ఒక నీతిమంతుడిని మనం జ్ఞాపకం చేసుకునటం వలన దేవుని పిల్లరా మనము కూడా మంచి ఆలోచన కలిగి ఉంటాము, మంచి పనులు చేయడానికి మనం ఇష్టపడతాము. ఆ మంచి జరిగిస్తున్నప్పుడు ఆశీర్వాదం మనకు కూడా వస్తుందంట దేవుని పిల్లరా. అందుకని నీతిమంతుణ్ణి జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరం అగును. అంటే మనం కూడా ఆ మంచి పనులు చేస్తాము గనుక, మనం కూడా నీతి కలిగి నడుచుకుంటాం గనుక, మనం కూడా ఆ నీతిమంతుడికి వచ్చిన ఆశీర్వాదంలో మనకు కూడా భాగం వస్తుంది, మనం కూడా ఆశీర్వదింపబడతామని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే ఈ ఆశీర్వాదమైన మార్గంలో నడవక శాపకరమైన మార్గంలో నడిచి తన కుటుంబానికి తనకినైనా శాపకరము తెచ్చుకున్నారో అట్టి బిడ్డలకు ఆ శాపం నుంచి తొలగిపోయి ఆశీర్వాదకరమైన మార్గంలో వచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలు నైనా.
ఇదిగో తండ్రి, నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమని చెప్పావు నైనా. అవును నైనా, మేము కూడా నీతిమంతులు చేసిన ఆ పనులు, ఆ క్రియలు మేము జ్ఞాపకం చేసుకున్నప్పటికీ మేము కూడా వాటిని చేసినైనా ఆశీర్వదింపబడతామని చెప్పి వాక్యం ద్వారా మాకు తెలియచేశారయ్యా. ఎవరైతేనైనా ఆశీర్వాదకరమైన మాటలు వినక నా తండ్రి, ఇదిగో దుష్టుడి చేతిలో చిక్కుకొని పోయి ఇదిగో శాపకరమైన మార్గంలో ఎంతమంది అయితే నిలిచి ఉన్నారో వారు కూడా నాయన నీతిమంతుని జ్ఞాపకము చేసుకొని నైనా ఆ నీతి మార్గంలో నడిచి నీ ఆశీర్వాదం పొందగలిగే భాగ్యం అనుగ్రహించమని, చీకటి శక్తుల నుంచి ఆ బిడ్డలకు విడుదల కలుగు చేసి రక్షణ కలుగు చేయమని అడుగుతూ తండ్రి, హృదయం వెలిగింపు మాట ఎంతమంది అయితే ఆసక్తి కలిగి వింటున్నారో వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.